తన రక్తంతో ఆయన మనల్ని కడుగుతున్నాడు. అనేక మంది దేవుని బిడ్డలు వాస్తవాన్ని అంగీకరించారు. దేవుని సత్యాన్ని వారు అను వారు తెలుసుకుని ప్రభు కృపలో వర్ధిల్లారు. పండిత రమాబాయి మ్యాంగ్లూరులో ఒక బ్రాహ్మణ పూజారి కుటుంబంలో పుట్టిన ఒక స్త్రీ. తండ్రికి అందరూ కుమార్తెలే. పౌరోహిత్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే వారసులు లేనందువలన ఆ తండ్రి అనుకున్నాడు, ఆడపిల్లలైతే ఏమైంది, వీళ్ళు కూడా సాంస్క్రిట్ శ్లోకాలు నేర్పిస్తానని చెప్పి శ్లోకాలు నేర్పించడం ప్రారంభించాడు. పండిత రమాబాయిలో ఆసక్తి ఎంత గొప్పది అంటే, నేను ఎన్ని ఎక్కువ శ్లోకాలు నేర్చుకుంటే దేవుడికి అంత దగ్గరైపోతాను, నేను దేవునికి అంత ఇష్టమైపోతాను, అందును బట్టి పరలోక రాజ్యంలో నాకు మంచి స్థలం ఉంటుందన్న ఆలోచనతో చాలా పట్టుబట్టుబడి పన్నెండేళ్ల ప్రాయంలో, అంటే సిక్స్త్ క్లాస్ ఎవరైనా చదివే వయసులోనే పద్దెనిమిది వేల సాంస్క్రిట్ శ్లోకాలు అనర్గళంగా చెప్పడం ప్రారంభించింది. నాలుగు వందల ఐదు వందల శ్లోకాలు లేదా వచనాలు చెప్పిన వాళ్ళకి ఈ రోజున పెద్ద పెద్ద అవార్డులు ఇస్తున్నారు. కానీ ఇమాజిన్, పన్నెండు సంవత్సరాల ప్రాయంలో పద్దెనిమిది వేల శ్లోకాలు సాంస్క్రిట్లో కంటతా పెట్టి అనర్గళంగా చెప్పేది పండిత రమాబాయి. ఒక రోజున మిషనరీలు వచ్చి దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. మనం చేసే భక్తి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మనం దేవుని దగ్గర తీసుకెళ్ళవు, కానీ పాపక్షమాపణ అనేది యేసు ప్రభు రక్తం ద్వారా మాత్రమే సాధ్యము. ఎందుకంటే ఆయన రక్తం పవిత్రమైంది, పరిశుద్ధమైందని ఎప్పుడైతే విన్నదో ఆ సువార్తకు లోబడ్డం ప్రారంభించింది. She started believing in Jesus. ఒక రోజున ఒక నిర్ణయం తీసుకుంది, ఎవరేమనుకున్నా, ఎవరు ఏ విధ నిందలు నా మీద వేసినా నేను మాత్రం దేవుని కోసం జీవించాలా, ఆయన కొరకు బ్రతకాలని నిర్ణయం తీసుకుని పండిత రమాబాయి యేసు ప్రభువుని అంగీకరించింది. The rest is the history in her life. ఆమె జీవితంలో మిగతా రోజులన్నీ కూడా గొప్ప చరిత్రగా ఉన్నాయి. అనేక మందిని ప్రభావితం చేసింది. దేవుని కోసం చాలా మందిని గెలవగలిగింది. దేవదాసి వ్యవస్థను రూపుమాపడంలో పండిత రమాబాయి చేసిన గొప్ప కాంట్రిబ్యూషన్, ఏ ఒక్కరు కాదనలేని కాంట్రిబ్యూషన్ పండిత రమాబాయి. దేవదాసి వ్యవస్థ గురించి నేను ఎక్కువగా మాట్లాడిన ఉద్దేశం కాదు, చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు మన దేశంలో పూర్వదినాల్లో ఏం జరిగేదో. అలాంటి వ్యవస్థను రూపుమాపడంలో పండిత రమాబాయి చాలా ప్రయాసపడింది. కారణం ఏంటంటే క్షమాపణ విలువ తనకు తెలుసు కాబట్టే.